నిద్రలోకి జారుకుంటూ ఉండగా ఒక్కసారిగా ఏదో పెద్ద పేలుడు శబ్దం వినిపించినట్లు అనిపించి మెలకువ వస్తుందా? అయితే మీరు హెడ్ ఎక్స్ప్లోడింగ్ సిండ్రోమ్ గురించి తెలుసుకోవాలి. ఇంతకీ ఈ సిండ్రోమ్ ఏంటి, ఎందుకు వస్తుంది, ఇప్పుడు తెలుసుకుందాం. స్లీపింగ్ డిజార్డర్స్ లో ఒకటైన పారాసోమ్నియాలో భాగమే ఈ హెడ్ ఎక్స్ప్లోడింగ్ సిండ్రోమ్ కూడా. స్లీప్ పారాలసిస్, హిప్నిక్ జర్క్స్ అంటే నిద్రలోకి జారుకుంటూ ఉండగా ఏదో అగాధంలోకి పడిపోయినట్లు ఫీల్ రావడం వంటివి కూడా ఈ పారాసోమ్నియాలో భాగమే. ఏదో పేలుడు వినిపించినట్లు పెద్ద శబ్దం రావడం, గన్ షాట్స్ వినిపించినట్లు ఉండడం, డోర్ గట్టిగా వేస్తున్నట్లు సౌండ్స్ మన మెదడులో అనిపించడం ఈ హెడ్ ఎక్స్ప్లోడింగ్ సిండ్రోమ్ లక్షణాలు. కొందరికైతే బ్రైట్ ఫ్లాషెస్ వంటి హాలూసినేషన్స్ కూడా వస్తుంటాయి. అయితే ఈ ఈహెచ్ఎస్ తో పెద్ద ప్రమాదమేం లేకున్నా నిద్రలేమి సమస్య పెరిగే అవకాశముంది. ఫలితంగా అది ఆరోగ్యంపై ప్రభావం చూపొచ్చు. ఈ సమస్య ఎందుకొస్తుందనే దానిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. కొందరు పరిశోధకులు ఇది ఓ న్యూరలాజికల్ సమస్య అని అంటే, మరికొందరు ఇది భయం, యాంగ్జైటీ ఎక్కువ కావడం వల్ల తలెత్తుతున్న సమస్యని చెబుతున్నారు. ఈ సమస్యకు ప్రత్యేకంగా ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదు. మీ వయస్సు, లక్షణాలు, తీవ్రత బట్టి వైద్యులు అందుకు తగినట్లు చికిత్స అందిస్తారని నిపుణులు అంటున్నారు. మెడిటేషన్, కౌన్సిలింగ్, సైకోథెరపీతో పాటు బాగా నిద్రపోవడం, మెడిటేషన్ చేయడం ద్వారా కూడా ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చని చెబుతున్నారు.